Hello, welcome back to our channel Vaheeda talks Telugu. So ఈ video దగ్గరగా ఒక వన్ ఇయర్ అవుతుందనమాట. నా friend బిందుది పెళ్ళి అని చెప్పి ఈ వీడియోని అయితే నేను షేర్ చేసుకుందాము అని షూట్ చేశాను. యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికైతే దగ్గరగా వన్ ఇయర్ పట్టేసింది అనమాట. అంటే నాకు కుదరక నేను ఎక్కువగా షార్ట్స్ వైపు వెళ్తున్నాను. సో లాంగ్ వీడియోస్ని అంతలా పట్టించుకోవట్లేదు, అదొకటి కారణం. రెండు, నా స్టోరేజ్ ఫుల్ అయిపోయిందనమాట ఫోన్ మొత్తం. అందుకని చెప్పి దానికోసం కూడా కుదరక ఇవన్నీ కూడా నేను ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయబోతున్నాను. అంతా లేదు కానీ కొంచెం కొంచెంగా షూట్ చేసినంత కూడా నేను ఈ video గుర్తుగా ఉండాలి అని చెప్పి షేర్ చేసుకుంటున్నాను.
తోడు పెళ్లి కూతురు ఎవరో కాదు, మా పెద్దమ్మాయి జిష్యా. తను మొహం చాలా డల్గా ఉంది, నా కోసం అని చెప్పి అయితే అక్కడ బలవంతంగా కూర్చుంది. తనకి ఇలాంటివంటే చాలా భయం, అలాగే సిగ్గుపడుతుంది. సో అందుకని మొహంలో ఎక్కడ కూడా నవ్వు అనేది లేదు. సో కొంచెం సేపు బిందుకి అక్షింతలు అవన్నీ అయిన తర్వాత ఫోటోషూట్ అయితే తీశారు. సో జిష్యా, అమ్మ నీ పని అయిపోయింది, నువ్వు ఇంకా కూర్చో అక్కర్లేదు అంటే కొంచెం మొహంలో నవ్వు అయితే వచ్చింది. మా జున్ను మాత్రం బయటకు వచ్చి ఆ పసుపు రోల దగ్గర ఆడుతూ ఉందనమాట. తర్వాత జిష్యా నువ్వు కూడా ఒకసారి ఆ ఫోటో తీస్తాను అని చెప్పి బలవంతం మీద తీసుకొచ్చాను. అక్షింతలు అన్నీ అయిపోయిన తర్వాత బయటికి తీసుకొచ్చి ఫోటోషూట్ అయితే తీస్తున్నారనమాట. మాది పల్లెటూరు కావడం వల్ల వెనకాల అవంతా కూడా చాలా బాగుంటుంది చూడ్డానికి. సో ఇక్కడ చూసే వాళ్ళందరూ కూడా లలితక్క, రూపక్క, అలాగే వాళ్ళ సిస్టర్స్ అనమాట.
వీళ్ళంతా బిందు వాళ్ళ పెద్దనాన్నగారు వాళ్ళ అమ్మాయిలు, అలానే వాళ్ళ అత్త వాళ్ళ అమ్మాయి. వాళ్ళు ఎక్కడ కూడా నన్ను అంటే బయట అమ్మాయిలా కాకుండా వాళ్ళ బిందుతో పాటుగానే నన్ను ఈ అక్క వాళ్ళందరూ కూడా చాలా బాగా ట్రీట్ చేశారు. haldi దగ్గర నుంచి మెహందీ వరకు అంతటికీ కూడా వహిత రారా అని చెప్పి నాతో చాలా బాగా అయితే క్లోజ్గా ఉన్నారు. సో ఈవినింగ్ haldi function ఉందని చెప్పి
haldi ఫంక్షన్కి వెళ్తున్నాము.
మళ్ళీ కాల్ చేశారు రా అర్జెంటుగా అని చెప్పి. రైన్ పడుతుంది కొంచెం, సో అయినా కానీ haldi ఫంక్షన్కి వెళ్తున్నాము. సో మేము వెళ్ళేటప్పటికి అంతా కూడా అలా రెడీ చేసి ఫొటోస్ అయితే తీస్తున్నారు. నేను కూడా బిందుతో ఒక ఫోటో అయితే దిగాను అనమాట. తర్వాత video కూడా తీసుకున్నాను. ఫోటోగ్రాఫర్ నుంచోమన్నారు అని చెప్పి నుంచున్నాం చాలా ఎగ్జైటెడ్గా, సిగ్గుతో అనమాట.
కూడా మా గట్టిగా మాట్లాడతారు కదా, చెప్పండి.
మేమేమన్నామంటే హీరో హోండా స్ప్లెండర్ బిందు పాప థండర్ అన్నాము. ఎవరిదైనా haldi function జరిగితే ఆ నేమ్ మార్చేసి మీరు దాన్ని యూజ్ చేసుకోవచ్చు, నేను ఏమన్నా కాపీరైట్స్ కూడా వేయను. సో ఆంటీ వాళ్ళేమో ఆల్ the best చెప్తున్నారు. బిందు వాళ్ళ అన్నయ్య వాళ్ళ అమ్మ నాన్న అనమాట. ఇదంతా అయ్యాక కొంచెం సేపు డ్యాన్సులతో అయితే మేము హంగామా చేసాము.
బిందుది మాది ఒకే స్ట్రీట్. ప్రతిరోజు బిందు నా దగ్గరకు వచ్చి కూర్చోవడం, కొంచెం సేపు అయితే టైం స్పెండ్ చేస్తూ ఉండేవాళ్ళం. అక్క ఇలా మ్యాచ్ వచ్చింది నాకు, ఎంగేజ్మెంట్ జరిగిపోతుంది అని చెప్పింది. బట్ నాకు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వినాయకుడి గుడి ఓపెనింగ్ అని చెప్పి నేను ఆ రోజైతే అక్కడికి వెళ్ళాను. సో ఎంగేజ్మెంట్కి అయితే వెళ్ళలేదు, చాలా ఫీల్ అయింది. సో తర్వాత మాత్రం అక్క haldiకి అస్సలు మిస్ అవ్వద్దు అని చెప్తూ ఉండేది. బట్ నాకు కొంచెం ఎక్కడో భయంగా అనిపిస్తూ ఉండేది, అది ఫ్యామిలీ ఫంక్షన్ కదా, మనం వెళ్ళి ఏం చేస్తాము అని చెప్పి. అందులో మా స్ట్రీట్లో ఎవ్వరు రాలేదు, నేను ఒక్కదాన్నే వెళ్ళాను. అది కొంచెం నాకు నర్వస్గా అనిపిస్తూ ఉండేది. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత రూపక్క, లలితక్క, ఆంటీ వాళ్ళందరూ కూడా నన్ను వాళ్ళ ఓన్ సిస్టర్లా అయితే ట్రీట్ చేశారు. చాలా చాలా thanks అక్క. ఆ రోజు మాత్రం మనం బాగా enjoy చేసాము. మా పిల్లలు కళ్ళజోడు పెట్టుకొని అయితే హడావిడి చేస్తున్నారు. అలా వాటర్ అయితే అందరూ పోసారు, మేము కూడా పోసిన తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మీద కూడా పోసేసుకున్నాము. పిల్లలైతే ఆ రోజు చాలా బాగా తడిచిపోయారు. మాము రాకుండా ఇంటికి వెళ్ళిపోవాలి అనుకున్నాను, ఎందుకంటే పిల్లలు అంత బాగా తడిచిపోయారు. సో వాళ్ళకి జలుబు జ్వరం ఏదైనా వస్తే నన్నే బ్లేమ్ చేస్తారు అన్న భయంతో. సో నెక్స్ట్ మేము కూడా అలా వాటర్ పోసాము. సో మేము ఎంత పోస్తున్నా ఇంకా పోయండి ఇంకా పోయండి అని చాలా టేక్స్ అయితే తీశారు. మాలాంటి వాళ్ళ యాక్టర్స్ అయితే కనుక డైరెక్టర్ గారికి అయిపోతుంది, చాలా టేక్స్ తీసిన తర్వాత కానీ ఇలా రాలేదనమాట. సో తర్వాత అందరూ కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరూ పోసారు. నెక్స్ట్ ఇంకా మీద పోసుకోవడం అయితే స్టార్ట్ అయింది వాటర్. పక్క నుంచి డ్యాన్స్లు వేస్తున్నారు ఎవరికి వాళ్ళే. అక్కడ అందరిలో టాప్ డాన్సర్ ఎవరు అంటే అదిగో ఇప్పుడు వేస్తుంది కదా ఆ పాపే, లలిత అక్క వాళ్ళ పాప అనమాట. dance అయితే చాలా బాగా వేసింది, సింగిల్గా కూడా వేసింది, తను సోలో పర్ఫార్మెన్స్ కూడా చేసింది. ఏ కొత్త సాంగ్ వస్తే దాన్ని అద్దం ముందు నుంచి అయితే రోజు ప్రాక్టీస్ చేస్తుందంట. పిల్లల్లో ఆ స్పిరిట్ అయితే ఉండాలి. పిల్లల్ని చదువుకోండి చదువుకోండి అంటూ ఉంటారు, ఇలాంటి డ్యాన్స్లు అవేమీ వేయకుండా. సో dance వల్ల మనకి బాడీ అంతా కూడా చాలా ఫ్రీగా ఉంటుందంట, బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా అవుతుందంట, మనసు కూడా ప్రశాంతంగా ఉంటుందంట. అందరికీ నచ్చేలా వేయలేకపోయినా అందరితో పాటు వేస్తే ఆనందం వేరేగా ఉంటుంది. నాకు dance రాదు, నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు అని చెప్పి నేను మెట్ల దిగి వచ్చేస్తుంటే రూపక్క నన్ను అయితే చాలా మోటివేట్ చేసి అయితే ఎలా అలా రెండు స్టెప్లు అయితే వేయించింది. యాక్చువల్గా అక్క చెప్పడం వల్లే మేమైతే వేసాము. సో ఇలా మనం వరల్డ్ క్లాస్ డాన్సర్ అయితే అవనవసరం లేదు, మనకు నచ్చినట్టుగా ఆ కొంచెం సేపు గడిపి వస్తే చాలు. ఫోటోగ్రాఫర్ ఉన్నప్పుడే మమ్మల్ని dance వేయండి video తీస్తాను అన్నారు. బట్ అందరికీ భయమేసింది ఆయన ఉన్నంతసేపు. సో ఆయన ఎప్పుడైతే వెళ్ళారో ఇంకా దుమ్ము దులిపేశారనమాట ఒక్కొక్కళ్ళు కూడా. ప్రాక్టీస్ చేస్తే ఒక సాంగ్ రెండు సాంగ్లు అయితే ప్రాక్టీస్ చేస్తాము. అదే ప్రాక్టీస్ లేని dance అయితే మన ఇష్టం వచ్చినట్టు ఏమైతే వేయాలనుకుంటున్నామో అంత పిచ్చి పిచ్చిగా వేసేస్తాం, దానిలోనే చాలా హ్యాపీనెస్ ఉంటుంది. అదే ప్రాక్టీస్ చేసింది అయితే ఎక్కడైనా స్టెప్ మర్చిపోతే చాలా బాధేస్తుంది. ఇదైతే ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేసేయచ్చు. నిజంగా మన ఇంట్లో ఫంక్షన్ జరిగినా కూడా మనం ఇంతలా enjoy చేయము, ఎందుకంటే స్ట్రెస్, పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది.
బిందు haldi ఫంక్షన్లో అయితే చాలా బాగా enjoy చేసాము. మా ఈ video అయితే ఇలా పూర్తయిపోయింది. ఒకవేళ నా ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రిప్షన్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ట్యాప్ చేసేయండి. నేను లేటెస్ట్ వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. Thank you so much for watching my video.